నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ tomato అలాగే nuvvula chutney. చూసారు కదా, ఈ కాంబినేషన్ అయితే రైస్తో పాటుగా మనకి టిఫిన్స్లో కూడా సూపర్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, ఊతప్పం, పునుగు, బొండా వీటిల్లోకి సూపర్ కాంబినేషన్. మరి nuvvulu అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది కాల్షియం. కాల్షియం ట్యాబ్లెట్స్ వీటన్నిటికన్నా కూడా మనకి food ద్వారా తీసుకోవడం వలన చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. మరి ఇలా చట్నీల్లోకి కొద్దిగా nuvvulu వేసి చూడండి, అందులోనూ tomato పచ్చిమిర్చి కాంబినేషన్తో ఇంకా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే ఇక్కడ tomato అలాగే నువ్వులతో chutney కోసమండి. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే దోశ, ఇడ్లీ, ఊతప్పం, పునుగు కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే tomato వచ్చేసి 300 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే nuvvulu వచ్చేసి పావు కప్ వరకు తీసుకున్నాను. దీంట్లోకి పచ్చిమిరపకాయలు మంట తక్కువగా ఉన్నాయండి, ఒక 12 వరకు తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర. మరి ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యే లోపల వేరే పాన్ తీసుకున్నానండి. ఇందులోకి ఆయిల్ ఏమీ వేయకుండానే nuvvulu వేయించుకుంటున్నాను. పాన్ కొద్దిగా హీట్ అయ్యాక nuvvulu వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి కొద్దిగా చిటపటమనే వరకు ఇక్కడ nuvvulu వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ మారేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, nuvvulu కొంచెంగా కలర్ మారుతున్నాయి. ఎక్కువసేపు అయితే పట్టదు, 1 నుంచి 2 నిమిషాల లోపలే నువ్వులన్నీ చక్కగా వేగిపోతాయి మనకి. ఇలా కలర్ మారేటప్పుడే nuvvulu ఈ పాన్ తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. కొంచెం కలర్ మారే వరకు పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న tomato వేసేస్తున్నాను. tomato 3 వంతుల పాటు ఇక్కడ మెత్తబడిపోవాలి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి ఇక్కడ నేను కొంచెం సేపటి తర్వాత. ఇక్కడ చూడండి, tomato మెత్తగా అయిపోయింది. చూసారు కదా, నీరు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కొత్తిమీర వేసేసుకుంటున్నాను.
కొంచెం సేపు ఇలాగే ఉంచేసేసి కొత్తిమీర కూడా కొంచెం పచ్చి వాసన అనేది తగ్గే వరకు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొద్దిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుంటాను. ఇప్పుడు ఇది ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అలాగే వేయించిన nuvvulu మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి నేను. ఇందులోకి కొంచెంగా సాల్ట్, టమాటాలో కూడా వేయలేదు కాబట్టి ఇక్కడ నేను రుచికి తగినట్లుగా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, వాటర్ వేయకుండానే చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి tomato అలాగే కొత్తిమీర వేసి గ్రైండ్ చేస్తున్నాను. nuvvulu మనకి గ్రైండ్ చేసినప్పుడు బంక్ ఉంటుంది కదా, చుట్టూ అతుక్కున్నట్టు ఉంటుంది కాబట్టి ఒకసారి స్పూన్తో అయితే ఇలా కదిలిచ్చేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొద్దిగా గ్రైండ్ చేస్తే చాలు, కొంచెం బరకగా. మూత తీస్తున్నాను ఇక్కడ. చూడండి, chutney అంతా చక్కగా గ్రైండ్ అయిపోయింది, కొద్దిగా బరకగా. ఇంకా దాన్ని తాలింపు పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నలగొట్టి పెట్టిన వెల్లుల్లి రెమ్మలు, కొంచెంగా కరివేపాకు. తాలింపు గింజలు కలర్ మారేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెంగా కలర్ మారిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి chutney మొత్తం కూడా ఇందులోకి వేసేస్తున్నాను. chutney కి తాలింపు అనేది అయితే మీ ఇష్టం అండి. మీరు వెల్లుల్లి రెమ్మలు కూడా ఇందులోకి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా చివరిలో గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుంటే తాలింపు కూడా అవసరం లేదు. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, tomato అలాగే nuvvula pachadi రెడీ అయిపోయింది. మరి ఇదైతే రైస్లో పాటు టిఫిన్స్లో కూడా సూపర్ కాంబినేషన్ అండి. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.